ఏం చెప్తాడంటే భగవంతుడు కృష్ణుడు, కామ ఏష క్రోధ ఏష, కామం క్రోధం ఈ రెండు, రజోగుణ సముద్భవ, రజోగుణము చేత ఈ రెండు ఏంటి, మహాశనో మహాపాప్మా, the greatest sinners, మహాపాపం చేయిస్తాయి నీ చేత ఈ రెండు. నువ్వు ఎంత ఎంతకి నువ్వు నువ్వు కామములను పూర్తి చేయాలని ఇస్తూ ఉండు, అంతకంతకు అది ఉంది అడుగుతూనే ఉంటుంది. Desires never end. చూసారా? మరొకటి, desire always will kills you but need fills you. కాబట్టి ఇవి రెండు నీకు శత్రువులు లాంటివి.